మా అమ్మాయిని అరెస్ట్ చేయండి, మా అమ్మాయి మానసిక పరిస్థితి బాగాలేదు, దయచేసి పోలీసులు మా అమ్మాయిని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించండి అంటూ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు నటి కల్పిక తండ్రి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. గత నెలన్నర క్రితం ఓ పబ్లో ఫుల్గా తాగేసి కేక్ కాంప్లిమెంటరీగా ఫ్రీగా ఇవ్వరా, దీనికి కూడా ఛార్జ్ చేస్తారా అంటూ రచ్చరచ్చ చేసింది. అది బాగా వైరల్ అయింది. అప్పుడు పోలీసు వాళ్ళు, ఆ పబ్బు మెయింటైన్ చేసేవాళ్ళు వాళ్ళంతా కలిసి సర్ది చెప్పారు. అయినా సరే అందరినీ బండ బూతులు తిట్టింది, ఇలా ఇలా చూపించింది. అది అంతటితో ముగిసిపోయింది. గత 3 రోజుల క్రితం కూడా ఓ రీసార్ట్స్కు వెళ్ళింది. అక్కడ సిగరెట్ కావాలి, నాకు సర్ది చేసింది, అంటే జలుబుగా ఉంది, హాట్గా సిగరెట్ కావాలి నాకు, తెప్పించండి రా బాయ్. ఒక రిసార్ట్స్కి వెళ్తే ఉన్నింది, ఇంకో రిసార్ట్స్లో వాళ్ళు లేకపోతే తెప్పించారు. మీరేంటి not available అంటారు, మీకు బాల్స్ లేవా, మీరు ఇదా అంటూ బూతులు తిట్టడం మొదలుపెట్టింది. ఇది కాస్త వైరల్ అయ్యింది. మనం కూడా మన ఛానల్లో వీడియో పెట్టాం. కట్ చేస్తే తండ్రి వివరాలు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. వివరంగా రాసి, గత 4 ఏళ్ళుగా నా కూతురికి మానసిక పరిస్థితి బాగాలేదు, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటూ మధ్యలో ఆపేసింది. ఇలా ఆపేయడం వల్ల బాగా పిచ్చి ముదిరి ఇంట్లో కూడా ఇలాగే చేస్తుంది. మందుకి సిగరెట్లకి బాగా బానిసైపోయింది. వైరల్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఇష్టం వచ్చినట్టుగా ఇంట్లో బయట కూడా అవకాశం దొరికిన చోటల్లా బూతులు మాట్లాడుతూ న్యూసెన్స్ చేస్తుంది. కాబట్టి పోలీసు వాళ్ళు దయచేసి మా అమ్మాయిని తీసుకెళ్ళి రిహాబిలిటేషన్ సెంటర్, అది నాకు నోరు తిరగదు నా కర్మ, ఆ సెంటర్కి తీసుకెళ్ళి మా అమ్మాయికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను అంటూ కన్న కూతురు మీద కల్పిక తండ్రి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. అది జరిగింది. మొత్తానికి <clears throat> మానసిక పరిస్థితి బాగోలేక ఆవిడ తాగడం లేదు. తాగుడు, బాయ్ ఫ్రెండ్స్, స్మోకింగు, ఈ బ్రేకప్స్, వీటి వల్ల మానసిక పరిస్థితి దిగజారిపోయింది. ఈ కంట్రోల్ చేసుకోవడం కోసం ఇంకొకరిని ఎవరినో తీసుకెళ్ళడం, ఇంకొకరిని ఎవరినో తీసుకెళ్ళడం, ఈ రీసార్ట్స్, పబ్బులు ఇలా ఎంజాయ్ చేస్తుంది. దీనిలో భాగంగా ఎవరైనా ఏదన్నా not available అంటే వాళ్ళ పని హరిఓం శక్తి పరాశక్తి. ఇదన్నమాట. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you so much.